నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన పోస్ట్ మాస్టర్గా పనిచేసేవాడు. మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగం. పోస్ట్ మాస్టర్ అంటే మంచి ఉద్యోగమే కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. ఆయన ఉద్యోగం చేసేటప్పుడు ఆ ఉద్యోగంలో ఏదో కొన్ని పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాట్లు ఈయన వల్ల జరిగాయి. ఆ పొరపాట్ల వల్ల మనోడికి ప్రమోషన్ రావాల్సింది ఏమయ్యాడు తెలుసా? డిస్మిస్ అయిపోయాడు. ఆ ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు. అతడు చేయాల్సిన పని చేయాల్సిన రీతిలో చేయాల్సిన క్రమంలో ఉద్యోగం చేయకపోవటం వలన అతను ప్రమోషన్ రావాల్సింది వారు ఏమైంది? ఉద్యోగం పోయింది. నేను మొన్నసారి చూశాను రోడ్లో ఉండే వెళ్తుంటే, అతను ఏం చేస్తున్నాడు తెలుసా? గడ్డి మోపు అంటే ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, గడ్డి మేట వేస్తున్నాడు. గడ్డి మేటలో పని చేస్తున్నాడు అండి, గడ్డి మేట చేస్తున్నాడు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి, పోస్ట్ మాస్టర్. అతను పనిలో శ్రద్ధ లేకపోవటం వల్ల, అతని ఉద్యోగంలో శ్రద్ధ లేకపోవడం, నన్ను ఎవడు చూస్తాడులే, ఇప్పుడు ఎవడు చూస్తాడులే, నన్ను ఎవడేం చేస్తాడులే, ఎవడికి తెలుస్తుందిలే, మనం మేకప్ చేసేస్తున్నాంలే అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో ఆ మైండ్ సెట్ అతను ఏం చేసింది? ఇప్పుడు వెట్టి పనులు చేసేటట్టు చేసింది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. నేను అతను చూసి ఆ గడ్డి మెట్టేస్తుంటే చూసి చాలా బాధపడ్డాను. అతను ప్రమోషన్ రావాల్సినాడు, ఉన్నది కూడా పోగొట్టుకున్నాడు. చాలామంది పనుల దగ్గర అశ్రద్ధ చేస్తారు, అశ్రద్ధ చేస్తారు. మీరు ఏ పని చేసినా, ఏ ఉద్యోగం చేసినా, అది చిన్న ఉద్యోగం అవనివ్వండి, పెద్ద ఉద్యోగం కానివ్వండి, చిన్న పని కానివ్వండి, పెద్ద పని కానివ్వండి, ఏ పని చేస్తే ఆ పని ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలి. దేవునికి స్తోత్రం. దేవుని పని శ్రద్ధగా చేయాలి. దేవుని పనే కాదు, నీకు అప్పగింపబడిన ప్రతి పని శ్రద్ధగా చేయాలి. చూడండి, ప్రసంగి గ్రంథంలో మాట ఉంటుంది, 9వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపం లేకుండా చేయము. దేవునికి స్తోత్రం. చేయుటకు నీ చేతికి వచ్చిన పని ఏదైనా సరే, నీ చేతిలోకి వచ్చిన పని ఏదైనా సరే ఎలా చేయాలి? శ్రద్ధగా చేయాలా. ఆదివారం పని చేస్తున్నావా? మొదటి ఆదివారం పని చేస్తున్నావా? ఉపాసకుటలు పని చేస్తున్నావా? మందిర పరిచర్య పని చేస్తున్నావా? లేకపోతే మరొక పని చేస్తున్నావా, మరొక పని చేస్తున్నావా? నీ ఉద్యోగం చేస్తున్నావా? లేకపోతే కూలి పని చేస్తున్నావా? వ్యవసాయం చేస్తున్నావా? వ్యాపారం చేస్తున్నావా?
ఏ పని అయితే ఆ పని, నీ చేతికి పని అంటూ తగిలితే, నీ చేతికి అసలు పని అంటూ వస్తే, నీ చేతికి నీ జీవితంలో నీకంటూ పని అంటూ ఒకటి దొరికితే, ఆ పని చేసేటప్పుడు, ఆ పనిలో ఉన్నప్పుడు శ్రద్ధగా, లోపం లేకుండా, శక్తికి లోపం లేకుండా, ఒళ్ళు దాచుకోకుండా పని చేయి. ఖచ్చితంగా ఒకరోజు నీవు ఆ పనిలో ఏం చేయబడతావు? హెచ్చింపబడతావు. దేవునికి స్తోత్రం చెప్పి అంటే హల్లెలూయా. నాకు ప్రమోషన్స్ రావట్లేదు. ఎందుకు వస్తాయి? నువ్వు చేసే పనిలో ఏం లేదు? శ్రద్ధ లేదు. నువ్వు చేసే పనిలో నిబద్ధత లేదు. నువ్వు పని చేసేటప్పుడు మెలకుగా లేవు. నువ్వు పని చేసేటప్పుడు ఇష్టంగా చేయడం లేదు. నువ్వు పని చేసేటప్పుడు మనసు పెట్టి చేయడం లేదు. ఏదో తీసుకున్న జీతాన్ని చెయ్యాలి కాబట్టి చేస్తున్నావు అంతే. దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు మంచి మాట చెప్పనా? నేను ఈ చర్చి కట్టేటప్పుడు, మన మందిరం కట్టేటప్పుడు నాకు ఇద్దరు పనులు తారసపడ్డారు. ఇద్దరు పనులు, రెండు రకాలైన పనులు తారసపడ్డారు. ఒక ఆయన ఎలాంటి పొద్దున్నే 9 గంటలకు వచ్చేవాడు. నేను అనేవాడిని, కొంచెం ఒక అరగంట ముందు రండి, మేస్త్రి గారు వచ్చేసరికి మనం ఈ సిమెంట్ కలిపేసి ఉంచుదాం, మేస్త్రి గారు వచ్చిన పని మొదలు పెడతారంటే, నేను ఏ టైంకి రావాలో ఆ టైంకి వస్తానంటే ముందరైతే రానని అన్నాడు. సర్లే అనుకున్నాను. మధ్యాహ్నం కరెక్ట్గా 12:30 అయ్యేసరికి లేచి వెళ్ళిపోవాడు. అస్సలు పని అంతా వదిలేవాడు అంతే, ఎలా ఉన్నది అనవసరం, వెళ్ళిపోవాడు అంతే. సాయంత్రం 5 పని ఎలా ఉందో అనవసరం, వదిలేసి వెళ్ళిపోవాడు. కొంత పని చేసి పెట్టండి, కొంచెం అది కడిగేటంటే కుదరదు, 5 అయిపోయిందంటే పని చేయడం వెళ్ళిపోతాను వెళ్ళిపోవాడు. నాకు ఇంకో పనులు కూడా తగిలాడు. ఆయన ఇప్పుడు తెలుసా, పని చేసేటప్పుడు చాలా శ్రద్ధగా చేసేవాడు. ఎంత శ్రద్ధగా చేసేవాడంటే, మనం ఉండక్కర్లేదు అక్కడ పని దగ్గర, మనం ఆ పని దగ్గర ఉండక్కర్లేదు. సిమెంట్ మూటల దగ్గర పెట్టుకోవటం, చాలా జాగ్రత్తగా ఉబ్బడిగా చేయటం, తడిసిపోకుండా చూడడం, పాడవకుండా చూడడం, వస్తువులు పాడవకుండా చూడడం. అసలు ఎలా ఉన్నాడంటే, నాకు ఎలా కనిపించాడంటే, అంటే నేను పని చేస్తే ఎట్లా ఉంటుందో అతను పని చేస్తే అలాగ ఉంది. యజమానుడు పని చేసుకుంటే ఎట్లా ఉంటుందో, సొంత పని చేసుకుంటే ఎట్లా ఉంటుందో, ఆ పనికి వచ్చినాడు అట్లా పని చేస్తున్నాడు. నేను ఇద్దరికి జీతాలు ఇవ్వాల్సి వచ్చింది, ఇద్దరికి జీతాలు ఇవ్వాల్సి వచ్చింది. ఇద్దరికి జీతాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇద్దరికి ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాను. ఇచ్చేసినప్పుడు మేస్త్రి గారు అడిగారు, ఏమన్నా కొంచెం బ్యాట్ ఇవ్వండి అన్నాడు. అంటే ఎక్స్ట్రా ఇద్దరు బ్యాట్ ఇవ్వండి అన్నాడు. ఇప్పుడు బ్యాట్ నేను ఎవరికి ఇవ్వాలి? మొదటివాడికి ఇస్తాను, రెండోవాడికి ఇస్తానా?
నాకు మొఖమాటం ఏంటి? ఫస్ట్ వాడితో చెప్పాను నేను, సార్ సార్ అన్నాడు. నీకు ఎంతకు పురమాయించుకున్నాను నేను? 700కి. 700 ఇచ్చేసాను కదా, అయిపోయింది. నీకు మళ్ళీ డబ్బులు ఎందుకు ఇవ్వాలి నేను? ఇవ్వను. ఎందుకంటే వీడు ఐదైతుడికి వెళ్ళిపోవాడు. ఒకసారి భోజనానికి వెళ్తున్నా కదయ్యా, భోజనానికి వెళ్ళినప్పుడు నీ ఇంటి పక్కనే కదా సిమెంట్ బస్తా, సిమెంట్ కొట్టు, ఒక సిమెంట్ బస్తా వేసుకొచ్చే సైకిల్ మీద అంటే 50 రూపాయలు వద్దండి అన్నాడు. ఆ ఇంటి పక్క నుంచి తేటాకే 50 రూపాయలు ఇచ్చాను. అంటే భోజనం టైంలో మనకి ఎక్స్ట్రా పని చేశాడని. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు ఇస్తాను నేను? ఆ ఎదురుకుండా అలా నిలబెట్టి వీడికి 200 ఇచ్చాను నేను. ఇచ్చాను నేను. ఎందుకంటే వీడు శ్రద్ధగా పనిచేశాడు. దేవునికి స్తోత్రం. వాక్యం అదే చెప్తుంది, వాక్యం అదే చెప్తుంది. నువ్వు శ్రద్ధగా పని చేస్తే ఏలుబడి చేస్తావు, శ్రద్ధగా పని చేస్తే ఆశీర్వదింపబడతావు, శ్రద్ధగా పని చేస్తే కృప పొందుకుంటావు. నువ్వు ఏ పనిలో ఉన్నా ఆ పని నాది అన్నట్టుగా చేయాలా. ఇది యజమానుడి పోతే ఆడే పోతాడు, నష్టపోతే ఆడే నష్టపోతాడు అనుకుంటే కుదరదు. శ్రద్ధగా పని చేయాలి. బైబిల్లో ఒక యవనస్తుడు మనకు కనబడతాడు. మీకు ఆ యవనస్తుడు మీరు జ్ఞాపకం చేస్తాను చూడండి. రాజుల గ్రంథము 11వ అధ్యాయం 28వ వచనంలో మనం చూస్తే, రాజుల గ్రంథం మొదటి అధ్యాయం, మొదటి రాజులు 11వ అధ్యాయము 28వ వచనంలో మనం చూద్దాం చూడండి. అయితే యరొబాము అను ఇతడు మహాబలాఢ్యుడై ఉండగా యవనుడగు ఇతడు పని అందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకుని యోసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పని మీద అతని అధికారిగా నిర్ణయించాను. దేవునికి స్తోత్రం. సొలొమోను దేవాలయం మందు పని చేస్తా ఉన్నాడు. దేవాలయం పని చేస్తూ ఉన్నప్పుడు చాలా మంది పని చేస్తూ ఉన్నారు. అలా పనిచేస్తున్నప్పుడు ఆ పనిలో సొలొమోను దగ్గరికి ఒక యవనస్తుడి గురించి తెలిసింది. ఎవడో? యరొబాము. యరొబాము గురించి ఎవరో చెప్పారట. ఏమని? ఇతడు పని అందు శ్రద్ధ కలిగిన వాడు. పని అందు ఏం కలిగిన వాడు? శ్రద్ధ కలిగిన వాడు అని చెప్తే సొలొమోను ఏం చేశాడంటే యరొబామును తీసుకెళ్ళి ఒక గోత్రం మీద, ఒక గోత్ర పనివారి మీద అతను ఏం చేశాడు? అధికారిగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పనిలో శ్రద్ధ కలిగిన వాడు కనుక అధికారి అయ్యాడు. మీకు ఇంకో మాట కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. యరొబాము అక్కడ అధికారి అయ్యాడు, అక్కడ కొనసాగుతున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత సొలొమోను చేసినటువంటి దరిద్రమైన పని వలన, దేవునికి అవిధేయుడు అవటం వలన దేవుడు రాజ్యాన్ని రెండు ముక్కలు చేయాలనుకున్నాడు.
రెండు ముక్కలైపోయింది రాజ్యం. ఎలాగా? 10 గోత్రాలేమో ఇశ్రాయేలు రాజ్యం, 2 గోత్రాలేమో యూదా రాజ్యం. యూదా రాజ్యం మీదకి రాజులు ఎవరు? దావీదు సంతానం. సొలొమోను కొడుకైనటువంటి రెహబాము యూదా రాజ్యం మీద రాజు అయ్యాడు. ఇప్పుడు ఇశ్రాయేలు 10 గోత్రాల మీద రాజులు ఎవరు చేయాలి అని ఆలోచన చేసినప్పుడు దేవుడు ఎవరు కనిపించాడు తెలుసా? దేవునికి యెరోబాము కనిపించాడు. దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఇతడు ఒక గోత్రం మీద అధికారి కావడమే కాదు, అతని శ్రద్ధ, అతని పని పట్ల ఉన్నటువంటి శ్రద్ధ దేవుని దృష్టిని సంపాదించుకోగలిగింది, దేవుని కృపను సంపాదించుకోగలిగింది, దేవుని మహిమను సంపాదించుకోగలిగాడు. అతడు యెరోబాము ఎక్కడికి వెళ్ళిపోయాడంటే 10 గోత్రాల మీద రాజుగా అయ్యే స్థితికి వెళ్ళిపోయాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు చేసే పనిలో శ్రద్ధగా పని చేయగలిగితే, నువ్వు ఉద్యోగమైనా, వ్యాపారమైనా, చేతి పని అయినా, వ్యవసాయమైనా, ఏదైనా సరే నువ్వు చేసే పనులు శ్రద్ధగా మనస్సు పెట్టి చేస్తే, శక్తికి లోపం లేకుండా చేస్తే, ఒళ్ళు దాచుకోకుండా చేయగలిగితే, ఖచ్చితంగా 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 ఒకరోజు నువ్వు చేసే పనిలో నువ్వు హెచ్చింపబడతావు. నీ దేవుని యొక్క చేసే పనిలో నువ్వు దీవించబడతావు. నువ్వు చేసే పనిలో నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుని కృపను పొందుకోగలుగుతావు. దేవుని మహిమను చూడగలుగుతావు. నువ్వు హెచ్చింపబడతావు. అంచెలంచెలుగా నీ జీవితము ఆశీర్వదింపబడుతూ ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నువ్వు దేవుని పని చేస్తున్నావా, దేవుడు ఖచ్చితంగా నువ్వు చేస్తున్న పనికి తగిన ఆశీర్వాదాలతో ప్రభువు నింపడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. నీకు మంచి మాట చెప్తాను చూడండి. దేవుని పని చేసేటప్పుడు వాక్యంలో ఒక మాట ఉంటుంది, యెహోవా పనిని అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడట. దేవుని పని చేసేటప్పుడు ఎలా చేయాలి? ఓపికతో చేయాలి, శ్రద్ధగా చేయాలి, మనసు పెట్టి చేయాలి, మనసు పెట్టి చేయాలి. అంతేగాని దేవుని పని చేసేటప్పుడు మనకెందుకులే, ఒప్పుకున్నాం కాబట్టి చేస్తాం, లేదా చేయాలి కాబట్టి చేస్తాం అన్నట్టు అశ్రద్ధగా చేసావా, చేయటమే నీకు శాపం అయిపోద్ది. అదే ఆశీర్వాదకరంగా ఉండాలంటే శ్రద్ధగా చేసావా, దేవుని పని శ్రద్ధగా చేస్తే వాడు ఖచ్చితంగా దేవుని చేత ఆశీర్వదింపబడతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏ రోజు శ్రద్ధగా చేసే మీ పనులు, శ్రద్ధగా చేసే పరిచర్య, మీరు చేస్తున్న పరిచర్యలో దేవుడు తగిన రీతిలో తగిన సమయములో మిమ్మలను హెచ్చించునుగాక. తన కృప చేత మిమ్మల్ని నింపునుగాక. తన మహిమ చేత మిమ్మల్ని బలపరుచునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, ఇక ఈ గొర్రెల కాపరుల్లో దేవుడు ఎన్నుకోవడానికి రెండవ కారణం శ్రద్ధ కలిగి పనిచేస్తున్నారు. మొదటి పడితే ఏంటది? విలువైన పని చేస్తున్నారు. వాళ్ళు పామరులే, పనికిరాని వారే, విలువలేని వారే. కానీ వారు చేసే పని విలువైంది కనుక దేవుని దృష్టికి వారు విలువయ్యారు. అందుకని దేవుడు వారి దగ్గరికి వర్తమానాన్ని, దేవదూతలను పంపించాడు. రెండవది, వారు చేస్తున్న పని ఏదో కాలక్షేపానికి చేయడం లేదు, జీతం కోసం అన్నట్టు చేయటం లేదు, ఆ పని మాది అన్నట్టుగా శ్రద్ధ కలిగి చేస్తున్నారు. ఇక మూడవది వాళ్ళలో ఉన్నటువంటిది, మూడవది ఏంటంటే వాళ్ళు ఐక్యత కలిగి పనిచేస్తున్నారు. చూడండి, కొందరు గొర్రెల కాపరులు, కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మంద, హలో ఏంటది మంద, కాపరులు ఎక్కువ మంది, మంద ఒక్కటే, మంద ఒకటే కానీ కాపరులు ఎక్కువ మంది ఉన్నారు. కొందరంటే ఎక్కువ మంది కదా, ఇద్దరు కంటే ఎక్కువ మంది కొందరులో. మంద ఒకటే. నేను చాలా పర్యాలు సేవకుల సభలో వర్తమానాలు చెప్పాల్సినప్పుడు, సేవకుల సభలో వర్తమానాలు చెప్పినప్పుడు, సేవకుల సభలో గ్రీటింగ్స్ ఇచ్చేటప్పుడు, సేవకుల సభలో ఎప్పుడైనా వర్తమానాలు చెప్పాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా christmas సందర్భంలో ఈ మాట చెప్తారు, మంద ఒకటి కాపరులు అనేకులు. ఈ ప్రపంచంలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలు వేరు వేరు సంఘాలు కాదు, ఈ సంఘాలన్నీ ఒక్కటే. ఈ సంఘం అంత సార్వత్రిక సంఘము, ఇది దేవుని సంఘము, దేవుని రక్తం చేత కడగబడిన సంఘము. కానీ ఆ సంఘములో దేవుడు కొంతమంది కాపరులుగా ఎన్నుకున్నాడు. అందరూ ఒకే మందని అందరూ కాయలేరు కనుక కొన్ని గొర్రెలకు ఒక కాపరి, కొంతమంది గొర్రెలకు ఒక కాపరిని దేవుడు ఎన్నుకున్నాడు. మంద ఒకటే. అయితే ఈ మందను కాసేటువంటి కాపరులలో మంద ఒకటి ఎలాగైతే ఇది ఉందో, ఒకటిగా ఉందో, కాపరులు కూడా అలాగే ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి. దేవునికి స్తోత్రం. అలా ఏక మనస్సు కలిగిన వారై మందలో కాస్తే అది దేవునికి ఇష్టమైన సంఘముగా, దేవునికి మహిమ తెచ్చే సంఘముగా, దేవుని యొక్క రాకలు ఎత్తబడేటువంటి మహిమ సంఘముగా, సార్వత్రిక సంఘంగా సిద్ధపరచబడుతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. మంద ఒకటే, కాపర్లు అనేక మంది, కానీ ఆ కాపర్లందరిలో ఒక ఐక్యత ఉన్నది, ఏక మనస్సు ఉన్నది. ఈ రోజుల్లో సంఘాల్లోనూ, కుటుంబాల్లోనూ, సమాజాల్లో కరువైంది ఏంటో తెలుసా? ఐక్యత కరువైపోయింది. ఐక్యత అంటే ఏంటి? ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ఐక్యతగా ఉన్నట్ట?
ఐక్యత అంటే ఒక చోట కూర్చోవడం కాదు, ఐక్యత అంటే ఒక ఇంట్లో ఉండటం కాదు, ఐక్యత అంటే అందరూ ఒక మాట మీద ఉండటం, అందరూ ఒకే ఆలోచన కలిగి ఉండటం, అందరూ ఒకే భావం కలిగి ఉండటం, ఏక మనసు కలిగి ఉన్న వారందరూ ఒక చోట ఉంటుంది ఐక్యత. మీకు ఉదాహరణ చెబుతాను. అత్త కోడలు ఒకే ఇంట్లో ఉంటారు. ఇప్పుడు ఒకే చోట ఇద్దరు అత్త కోడలు ఉన్నంత మాత్రాన్ని వీళ్ళు ఐక్యతగా ఉన్నట్ట? చెప్పట్లేదు బాబా. అత్త కోడలు ఒకే ఇంట్లో ఉన్నారు కానీ ఐక్యతగా ఉన్నారా? అత్తగారంటే కోడలకు పడదు, కోడలంటే అత్తగారికి పడదు. ఒకే ఇంట్లో ఉన్నారు, వాళ్ళు ఐక్యతగా ఉన్నట్టు కాదు. వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ భావాలు వేరు, వాళ్ళ ఉద్దేశాలు వేరు. ఒక సంఘముగా ఉన్నాం మనం, సంఘములో ఉన్నాం అందరూ ఇంచుమించు 100-200 మంది వారు కూర్చున్నాం. కూర్చున్నటువంటి మనం అందరం కూడా ఏక మనస్సు కలిగి ఉంటేనే ఐక్యతగా ఉన్నట్టు. ఒకవేళ మన మనసులో భావాలు వేరుగా ఉంటే, ఆలోచనలు వేరుగా ఉంటే మనలో ఏం లేనట్టు? ఐక్యత లేనట్టు. అందుకనే ఆది అపోస్తుల కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ప్రార్థన చేశాడండి ఆయన. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? చూడండి, యోహాను రాసినటువంటి శుభవార్త 17వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చూద్దాం. 20, 21 వచనాలు.
మరియు నీవు నన్ను పంపితివని
మరియు నీవు నన్ను పంపితవని లోకము నమ్మనట్లు తండ్రి,
లోకము నమ్మినట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును
నాయందు నీవు నీ యందు నేను ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించట్లేదు.
ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము ప్రార్థించుటలేదు.
హలో, ఒకసారి ఆగండి. ఇక్కడ ఈయన ఆల్రెడీ ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన ఏమంటున్నాడంటే, అయ్యా మన యందు విశ్వాసముంచిన వారందరూ మన యందు ఏకమై ఉండాలి. అంటే సంఘం అంతా కూడా ఎవరితో ఏకమై ఉండాలి? దేవునితో ఏకమై ఉండాలి. అంటే దేవునితో ఏకమై ఉండాలంటే దేవుడు కలిగి ఉన్న, క్రీస్తు కలిగి ఉన్న మనస్సును కలిగి ఉండాలి, క్రీస్తు కలిగి ఉన్న ఉద్దేశాలు కలిగి ఉండాలి, క్రీస్తు కలిగి ఉన్న ఆలోచనలు కలిగి ఉండాలి, క్రీస్తు వంటి స్వరూపాన్ని, స్వభావాన్ని కలిగి ఉండాలి. క్రీస్తుతో ఏకమై ఉండాలి సంఘం. అప్పుడు ప్రభు అంటారు, ఈ ఒక్కటే కాదు నా ప్రార్థన, నా ప్రార్థనలో ఇంకో భాగం కూడా ఉంది. ఆ భాగం ఏంటి? వారు వాక్యము వలన న్యాయందు విశ్వాసముంచిన వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను.
వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచు వారు ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించు.
దేవునికి స్తోత్రం. ఎలాగట? వాళ్ళు మనతో ఏకమై ఉండటమే కాదు ప్రాముఖ్యం, నా యందు విశ్వాసముంచిన వారందరూ కూడా ఏకమై ఉండాలి. అంటే ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళందరూ ప్రభువుతో ఏకమై ఉన్నట్టుగా తోటి విశ్వాసుతో ఏకమై ఉండాలి. తోటి విశ్వాసతో ఐక్యత కలిగి ఉండాలి. తోటి విశ్వాసతో ఏకభావం కలిగి ఉండాలి. అలా ఉన్నారు కాబట్టి ఆది అపోస్తుల కాల సంఘంలో అపోస్తుల గారి మొదటి అధ్యాయంలో మనం చూస్తే వారు ఏక మనసుతో అక్కడ ఉన్నారు కనుక రెండవ అధ్యాయంలో వారు పరిశుద్ధాత్మ అగ్నిని పొందుకోగలిగారు. దేవునికి స్తోత్రం. పొందుకోవడమే కాదండి, ఆది అపోస్తుల కాలంలో చూడండి 4వ అధ్యాయం 32వ వచనం మనం చూద్దాం. 4వ అధ్యాయం 32వ వచనం అపోస్తుల కార్యగ్రంథం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మను గలవారై ఉండిరి. ఎవడను తనకు కలిగిన వాటిలో ఏది తనదనుకోలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉంచుకున్నారట. దేవునికి స్తోత్రం. వారికి కలిగి ఉన్నదంతా ఎలా ఉంచుకున్నారు? సమిష్టిగా ఉంచుకోవడం అంటే, సమిష్టిగా ఉంచుకోవడం అంటే ఏంటండి? ఉమ్మడిగా ఉంచుకున్నారు. అంటే ఇది మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక మాట, అప్పటికి సంఘం ఎంతో తెలుసా అండి? మనకులాగా 100 200 కాదు, మన మొత్తం సంఘం 370 మంది అనుకోండి. ఇప్పుడు ఈ 370 మందిలో కంటే అప్పుడు సంఘం ఎంతమంది అంటే ఇంచుమించు 8,000 మంది అయ్యారు. నాలుగో అధ్యాయంలోకి వచ్చేసరికి అపోస్తుల కాలంలో సంఘం, మొదటి సంఘం, ఆదిమ సంఘం 8,000 మంది అయ్యారు. 8,000 మంది సంఘం కూడా వారికి కలిగి ఉన్నదంతా కూడా ఎలా ఉంచుకున్నారట? సమిష్టిగా. సమిష్టిగా అంటే ఉమ్మడిగా ఉంచుకున్నారట. అంటే అందరికి ఒకటే పర్సు. దేవునికి స్తోత్రం. ఎవడి పర్సు ఆడిది కాదు, అందరికీ ఒకటే పర్సు. అంటే తీసుకునేవాడు ఎవడైనా సరే అందులోంచి తీసుకుంటున్నాడు, పెట్టేయాల్సి వచ్చేటప్పుడు ఎవడైనా సరే నేను తక్కువ పెడుతున్నాను, వాడు ఎక్కువ పెడుతున్నాడు, వాడు తక్కువ తీసుకుంటున్నాడు, నేను ఎక్కువ తీసుకుంటున్నాను అన్న భావం ఏమీ లేదు. అందరూ 8,000 మంది సంఘమంతా కూడా ఒకే భావం కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. అది ఐక్యత. అలాంటి ఏకత్వం సంఘంలో రావాలి. అలాంటి ఏకభావం సంఘంలోనికి రావాలి. అలాంటి ఏకభావం సంఘంలోనికి, కుటుంబంలోనికి రావాలి. కుటుంబంలో భార్య భర్తలకే మాట పడతాం, అన్నదమ్ముల మధ్యన సమస్యలు వస్తాయి. మీకు విషయం చెప్పనండి, ప్రతి కుటుంబంలో, ప్రతి సమాజంలో, ప్రతి సంఘటనలో ఎవడో ఒకడు ఉంటాడండి ఐక్యత లేకుండా పాడు చేసేవాడు. సాతాడు ఎవడో ఒకడు వాడుకుంటాడు, వాడు బుర్రలో పురుగు మెదులుతాడు. ఆ పురుగు మెదిలినప్పుడు ఏమవుతుంటుందంటే వీడికి స్వార్థం పుట్టుకొస్తా ఉంటుంది, ఈర్ష్య పుట్టుకొస్తా ఉంటుంది, లేనిపోని అన్నీ కట్టుకొస్తుంటాయి. ఈ పేతురికి గాలి కనబడినట్టు ఈడికి లేనిపోని అన్నీ ఇప్పుడు కనబడతా ఉంటాయి.
కనబడి కుటుంబంలో ఐక్యత లేకుండా చేస్తూ ఉంటారు, సమాజంలో ఐక్యత లేకుండా చేస్తూ ఉంటారు, తోడుకోడల మధ్య ఐక్యత లేకుండా చేస్తూ ఉంటారు, అన్నదమ్ముల మధ్య ఐక్యత లేకుండా చేస్తూ ఉంటారు, కుటుంబంలో, సమాజంలో, సంఘంలో ఐక్యత లేకుండా చేస్తూ ఉంటారు. నీ ఐక్యత కోల్పోవడం సాతానుడి యొక్క ఉద్దేశమే. ఎందుకో తెలుసా? ఐక్యత కోల్పోయిన చోట దేవుని కృప ఉండటం అసాధ్యం. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంటుంది, సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమో. శాశ్వత జీవమును ఆశీర్వాదమును అక్కడ ఉండవలనని దేవుడు నిర్ణయించాడట. ఐక్యత ఉన్న కాడ రెండు ఉంటాయి, ఏంటి? శాశ్వత జీవము, ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదం పొందుకోవాలన్నా, శాశ్వత లాంగ్ లైఫ్ పొందుకోవాలన్నా కుటుంబంలో కావాల్సింది ఏంటంటే ఐక్యత. ఒక సమాజము లాంగ్ లైఫ్ ఉండాలంటే, ఎక్కువ కాలం బ్రతకాలంటే ఒక సమాజం, ఒక సంఘం ఎక్కువ కాలం నిలబడాలి అంటే ఆ సంఘంలో ఏముండాలి? ఐక్యత ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక కుటుంబం ఎక్కువ కాలం ఉండాలంటే ఆ కుటుంబంలో ఏముండాలి? ఐక్యత ఉండాలి. భార్య భర్తలు ఎక్కువ కాలం కలిసి ఉండాలంటే వాళ్ళ మధ్యలో ఏముండాలంటే ఐక్యత ఉండాలి, ఏక మనస్సు ఉండాలి. ఈ ఏక మనసును పాడు చేసి ఏ ఆలోచన వచ్చినా చాలా జాగ్రత్తగా ఆ చెడు ఆలోచనలన్నీ పక్కగెంటుకుని ఏక మనసుతో భార్యతో భర్త, భర్తతో భార్య, తల్లిదండ్రులతో పిల్లలు ఏక మనసు కలిగిన వారై, సంఘము కుటుంబంతో, కుటుంబము సంఘముతో, సంఘాలు సేవకునితో, సేవకుడు సంఘముతో ఏక మనసు కలిగిన వారై కొనసాగితే ఆ సంఘాలు, ఆ కుటుంబాలు దీవెనకరంగా మార్చబడతాయి. హల్లెలూయా. ఏకంగా ఒకరోజు రాబోతుంది, ఆ రోజు దేవుని కృపను మనం పొందుకోబోతున్నాం. హల్లెలూయా. ఏ కుటుంబంలో ఐక్యత ఉంటుందో, ఏ సంఘములో ఐక్యత ఉంటుందో, ఏ కుటుంబంలో అయితే ఏక మనస్సు ఉంటుందో ఆ కుటుంబంలో దేవుని కృప కలుగుతుంది. దేవుని మహిమతో నింపబడతాయి, దేవుని ఆశీర్వాదంతో నింపబడతాయి. శాశ్వత జీవం ఆ కుటుంబంలో, ఆ జీవితంలో నింపబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని వాళ్ళు ఐక్యత ఉందా కనుకనే, వాళ్ళు ఏకభావం కలిగిన వారుగా ఉన్నారు కనుకనే దేవుని చేత పరలోకం నుండి ఒక దేవదూత ఆ గొర్రెల కాపరుల దగ్గరికి పంపబడ్డాడు. ఆ గొర్రెల కాపరులు అక్కడికి వెళ్తే గొర్రెల కాపరులు ఒక దూతను చూడలేదండి వాళ్ళు. అక్కడ చూస్తే మనం లూకా సువార్త చూద్దాం చూడండి, అక్కడ ఒక్క దూత కాదు అక్కడ కనబడింది, అలా కనబడింది ఒక్క దూత కాదు. చూడండి 14 వచనం 13 చూస్తే, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, ఆమేన్, హల్లెలూయా. ఎలాగట? ఒక దూత కాదు, ఆ దూతతో పరలోక సైన్య సమూహము, వేలాది దూతలు ఆ ఫీల్డ్లోకి వచ్చేసారు.
ఆ స్థలానికి దేవదూతలు కోటి వందల మంది వేల మంది దేవదూత ఆ స్థలంలోకి వచ్చేసి వాళ్ళతో కలిసి ప్రభువుని ఆరాధించటం మొదలుపెట్టారు. ఆమేన్, హల్లెలూయా. ఎంత ఉన్నతమైనటువంటి అనుభవం చూడండి. వాళ్ళు పామరులే, కానీ జ్ఞానులకు లేని గొప్ప భాగ్యం వాళ్ళు పొందుకోగలిగారు. కారణం ఏంటి తెలుసా? వాళ్ళు ఒకటి, వాళ్ళు చేసే పని విలువైన పని. రెండవది, వాళ్ళు శ్రద్ధ కలిగి పని చేశారు. మూడవది, ఐక్యత కలిగి పని చేశారు. అందుకోసమే అనేక మందికి లేని గొప్ప భాగ్యం, ధనికులకు లేని భాగ్యం, అధికారులకు లేని భాగ్యం, రాజులకు లేని భాగ్యం దేవుడు ఆ కుటుంబాల్లో, ఆ యొక్క కాపరుల కుటుంబాల్లో, కాపరుల జీవితాల్లో ప్రభు అనుగ్రహించాడు. christmas ఆనందం, christmas సంతోషం వారికి దేవుడు దయచేశాడు. ఈరోజు అలాంటి christmas ఆనందం, christmas సంతోషం, క్రీస్తు వారి జననం విధమైనటువంటి సంతోషకరమైనటువంటి శుభవర్తమానం మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో, మన సంఘములో అనుభవించుదుము గాక, మనం పొందుకుందుము గాక, దేవుని కృప చేత నింపబడుదుము గాక, దేవుని మహిమ చేత బలపరచబడుదుము గాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు మన జీవితంలో ఒకసారి వారు పరిశీలన చేద్దాం. కాపరులు కలిగి ఉన్నటువంటి ఆ లక్షణాలు మనం కలిగి ఉంటే కాపరులు నడిచినటువంటి అనుభవాల్లోనికి మనం నడవగలుగుతాం. కాపరులు పొందుకున్నటువంటి ఆ శ్రేష్టమైన అనుభవాన్ని మనం పొందుకోగలుగుతాం. కాపరులు మూడు లక్షణాలు కలిగి ఉన్నారు. వాళ్ళు విలువైన పని చేస్తున్నారు. వాళ్ళ స్థితిని బట్టి కాదు. దేవుడు వాళ్ళ స్థితిని చూడలేదు, వాళ్ళ అర్హతను చూడలేదు, వాళ్ళు చేసే పనిని చూసాడు. ఈరోజు నువ్వు చేసే పని దేవుని దృష్టిని సాధించేదిగా ఉందా? నువ్వు చేసే పని దేవునికి ఇష్టమైనదిగా ఉందా? నువ్వు చేసే పని దేవునికి నచ్చిన పనిగా ఉందా? నువ్వు చేసే పని నీ చేతికి అప్పగింపబడిన పని, నీ చేతికి అప్పగింపబడిన పని నువ్వు శ్రద్ధగా చేస్తున్నావా, అశ్రద్ధగా చేస్తున్నావా? శ్రద్ధగా చేసావా ఒకరోజు ఖచ్చితంగా తగిన ఫలాలు పొందుతావు. సంఘములో ఉన్న నీవు, కుటుంబంలో ఉన్న నీవు ఐక్యతను కాపాడుకోగలుగుతున్నావా? ఏక మనస్సును కాపాడుకోగలుగుతున్నావా? ఐక్యతతో ఉండగలిగితే, కుటుంబాల ఐక్యతగా ఉండగలిగితే దేవుని కృప, దేవుని మహిమ నువ్వు పొందుకోగలుగుతావు. ఈరోజు ఈ మూడు విషయాలు మన హృదయాల్లో మనం పఠించి దేవుని కృపను పొందుకుందాం. ప్రభువా, ఇగో తండ్రి, ఈ దినమందు నాయన వినిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి ప్రభువా. అయా వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో christmas ఆనందము, christmas సంతోషము మీరు దయచేయండి. అయా ఇగో తన గొర్రెల కాపరులు కలిగి ఉన్న అయా శ్రేష్టమైన విలువైన పని చేసే మనస్సు మాకు దయచేయండి.
అయా శ్రద్ధ కలిగి పనిచేసే మనసు మాకు దయచేయండి. అయా ఇగో తండ్రి నాయన ప్రభా, ఐక్యత కలిగి చేసే పని మాకు దయచేయండి నాయన. అయా అయ్యో తండ్రి, నీ వాక్యము ద్వారా మేము నేర్చుకున్నటువంటి పాఠాలు మా హృదయాలు ఫలింపజేసి మీరు మహిమ పొందమని, వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో christmas సంతోషము, christmas సమాధానము, christmas నెమ్మది మీరు దయచేయండి. నీ కృపచేత నడిపించి మీరు మహిమ పొంది ఆత్మలు బలపరిచి ఆత్మానందముతో నింపి నీ మహిమలు స్థిరపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.